నా కూతురు 6 ఇయర్స్ ఉన్నప్పుడు ఒక చిన్న ఆట ఆడానండి. ఎందుకు అనంటే తనలో కొన్ని క్వాలిటీస్ నాకు నచ్చట్లేదు, దాన్ని కరెక్ట్ చేయాలంటే ఎలా చేయాలో నాకు అర్థం కాక ఈ ఆట. ఏంటి ఆట అంటే, నాలో ఉన్న కొన్ని పాజిటివ్ క్వాలిటీస్ చెప్పు, నెగిటివ్ క్వాలిటీస్ చెప్పు, నేను నీలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ చెప్తా, నెగిటివ్ క్వాలిటీస్ చెప్తా అని చెప్పి ఇద్దరం చెప్పుకోవడం స్టార్ట్ చేశాక నా గురించి తనకి ఇంత బాగా తెలుసా, 6 ఇయర్స్ పాపనే నాలో పాజిటివ్ క్వాలిటీస్ 3 చెప్పగలిగింది, నెగిటివ్ క్వాలిటీస్ అంటే నాకు అర్థమైందంటే ఇంత అబ్జర్వ్ చేస్తోంది నన్ను అని. ఇంకా పెద్ద విషయం ఏంటంటే, నేను తనలో ఉన్న క్వాలిటీస్ చెప్పిన తర్వాత ఆఫ్టర్ 15 డేస్ తను వచ్చి నా దగ్గరికి, అమ్మ ఇది మారింది చూసావా, నేను ఈ వీక్ అంతా ఎడవలే చూసావా అని అడిగింది. అంటే మార్చుకోవడానికి దానికి ఒక ఛాన్స్ వచ్చింది. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే, మన అనుకునే వాళ్ళతో ఇలాంటి ఒక చిన్న చర్చ ఆటలాగా ఆడి మనల్ని మనం ఎక్కువ అర్థం చేసుకున్నట్టు, ప్లస్ వాళ్ళకి కన్వీనియంట్గా మనం బిహేవ్ చేయడానికి, వాళ్ళకి నచ్చినట్టుగా మనకి వాళ్ళు నచ్చినట్టుగా బిహేవ్ చేయడానికి ఇలాంటి మాటలు, ఇలాంటి ఆటలు చాలా చాలా ఉపయోగపడతాయి. సో హస్బెండ్తో ఆడొచ్చు, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఆడొచ్చు, ఫ్రెండ్స్తో ఆడొచ్చు. సో that relationships ఎక్కువగా బాండింగ్ స్ట్రాంగ్గా ఉండటానికి ఈ పాయింట్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఇలాంటి ఒక వీడియోని నేను మీకు నా యూట్యూబ్లో ఎక్సలెంట్ స్టోరీగా చేశాను. ఇలా ఒక దియా అనే ఒక చిన్న పాప ఎలా మారిందో, ఎలా అబ్జర్వ్ చేసిందో, ఆ దానివల్ల తల్లి ఎలా మారిందో తెలుసుకోవడానికి ఈ వీడియో కూడా చూడండి.